అయిపోయింది. ఓవర్ నేనే గెలిచిన.
నేనే విన్నర్.
ఎక్కడ నువ్వు నోరు ఓపెన్ చేసి చూపెట్టిన వాళ్ళు విన్నారు, నోట్లో దాచుకుంటే విన్నర్ కాదు.
నాది కూడా అప్పుడే అయిపోయింది కదా.
Today I'm also విన్నర్ కాదు, నువ్వు ఓడిపోయాను. ఏ చూడండి ఫ్రెండ్స్, నేనైతే గెలిచిన.
చూడండి ఫ్రెండ్స్, మీరే కామెంట్ చేయండి ఎవరు విన్నర్ అనేది.
లేదు తినేసిన నేను.
మాకు నాది కూడా అయిపోయింది కదా.
అయిపోయిందని చూపెట్టాలి, నోట్లో పెట్టుకుంటే అయిపోయిందంటే నేను మొత్తం మూడు పెట్టుకుంటాను. Hi friends,
Hi friends, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఏంటి అంటే టమాటా చారు, బెండకాయ ఫ్రై, బెండకాయ పల్లీలు, ఇదైతే పునుగులు, నెక్స్ట్ పాపడాలు, అప్పడాలు అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా తిండి పోటీ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? నిన్న మొన్ననైతే అంతకుముందుకు లాస్ట్ టైం అయితే కారపొడి, అదే గొడ్డు కారం వేసుకొని అయితే తిండి పోటీ అయితే చేసినాం. దాంట్లోనైతే నేను ఓడిపోయినా, మా ఆయన గెలిచిండు. ఇప్పుడైతే నేను గెద్దామని అనుకుంటున్నా. ఇక ఎప్పటికీ ఇక తిండి పోటీలో చీటింగ్ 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 అంటారు. ఇప్పుడు ఆయననే పెట్టమన్నా. ఎవరు పెట్టిరబ్బా?
నేనే పెట్టిన, బౌల్తోని కొలిసి పెట్టిన, మెజర్మెంట్ పర్ఫెక్ట్ ఉంది. ఇలా ఎటువంటి స్కామ్స్ అయితే లేవు.
ఎప్పుడు నేను గొలుసు పెట్టినా కూడా మా తమ్ముళ్ళు కూడా అట్లనే అంటారు. అందుకని చెప్పి ఎందుకు అసలు అక్కకు సపోర్ట్ ఇవ్వాలా, బావకు సపోర్ట్ చేస్తారు ఏందో ఏమో మా వాళ్ళు అయితే.
అంతే, బామ్మర్దులు బాగా మంచిగా కొడతారు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఈరోజు అయితే ఇది మా తిండి పోటీ. స్టార్ట్ చేద్దామా మరి?
స్టార్ట్ చేద్దామా? ఇంకేమన్నా కండిషన్స్? మొత్తం ఖాళీ కావాలన్నా ప్లేట్ ఎంటీయా?
మొత్తం ఖాళీ కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో చూపియాలి కదా
కాదు, ఏమన్నా డౌట్ ఉందా అన్న?
నీకు. నిన్ను అడగాల్సింది అసలు, నువ్వేంది అసలు? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
చూడండి ఫ్రెండ్స్ అని చూసి నాకేం లేదబ్బా,
మళ్ళీ చీటింగ్ గీటింగ్ అంటావు.
చీటింగ్ ఏం లేదు. అక్కడ బాక్స్ ఉంది, దాన్ని బట్టి కొలిసి పెట్టిన, చూపెట్టు కావాలంటే.
ఇగో ఈ బౌల్ తోటి అయితే కొలిసి పెట్టిండు,
చెరొక్క బౌల్.
తినాలి.
ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం.
ఓకేనా మరి స్టార్ట్ చేద్దాం.
Okay, ready, 1 2 3.
Start. నీకు ఇష్టమైన కర్రీసే కదా
ఇష్టమైన కర్రీస్ అన్నా చూద్దాం.
ఎప్పుడైనా నువ్వే.
బాగానే ఉంది అనిపిస్తుంది.
ఏమో నేను వెళ్తాను అబ్బా.
ఏమో అబ్బా, నేను ఇంకా మొదలు పెట్టలేను. ఆల్రెడీ 2 స్పూన్లు ఎన్నో.
టమాటా చాలా సూపర్.
బాగుంది.
అంటే మాట్లాడచ్చుగా,
మాట్లాడుతూ గ్యాప్ తీసుకొని
ఎప్పటికి నేనే కదా మాట్లాడుతున్నా, మాట్లాడేసరి.
మాట్లాడితే ఒకటి 1 మినిట్ దాన్ని కొంచెం కంప్లీట్ ఖాళీ చేసినాక చారు అయితే బాగుంది, బెండి ఫ్రై ఆల్సో బాగుంది. బెండి పల్లీలు. ఈ ఛానల్ కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అండ్ షార్ట్స్ చూడండి తప్పకుండా. ఓ అయిపోతుంది అనేది
ఎంతలో నేను ఎంతలో ఇది అంటున్నా.
నేను అందుకుంటానా ఏమో ఈసారి ఏమో డౌట్ అనిపిస్తుంది. అయితే గేమ్ లాజిక్ ఉండొచ్చు ఒకటి, ఎవరు పెడతారో వాళ్ళు ఓడిపోతారని కాన్సెప్ట్ ఒకటి ఉన్నది ఎలా అనిపిస్తుంది. అందుకే
నువ్వు పెట్టినా కూడా అన్నాడు అబ్బా.
ఎవరు పెడితే వాళ్ళు ఓడిపోతారు, తిన్నోళ్ళు గెలుస్తారు. అవు ఏమైంది, మొత్తం అయిపోతుంది ఇక.
ఏంటిది? ఏడయ్యో కర్రీ ఉన్నది.
ఒకసారి ఫ్రై పంచుకోవాలని నేను కలిపేస్తున్నా. చూసారా, నన్ను మాట్లాడమని చెప్పామంటే అక్కడ తినేస్తుంది దొంగ.
ఎప్పటికి నేను మాట్లాడతలేనా అబ్బా.
చారు అయితే కంప్లీట్ చేసా. ఇది చాలా ఫాస్ట్గా ఉంది.
ఫ్రై మంచిగా ఉంది. ఫ్రై వట్టి కూడా తినొచ్చు, మంచిగా ఉంది.
ఈ శ్రావణ మాసంలో కొన్ని వెజ్ కాంపిటీషన్స్ ఎక్కువ అయితే గెలవడానికి కొంచెం ఒక మెట్టు వెనకలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
అబ్బా ఏంది? గెలవాలనా గెలవాలా?
నేను గెలవడానికి
గెలవడానికి ముందు ఉంటారు కదా.
వెనుకున్నా అనిపిస్తుంది అంటే. రైస్ అయితే కంప్లీట్ చేసాం. ఓ
ఇవి కూడా వస్తున్నాయి. ఇంకా నేను కూడా అయిపోయినా. నాకు పెద్ద పెట్టినావు కదా, నేను చిన్నగా ఉన్నాయి. నాకు ఎక్కువ పెట్టినట్టున్నాడు, అయినా నేనే గెలిచిన. చూసినావా?
తేడా
ఏడా
నమ్మద్దండి.
నమ్మొద్దండి.
ఇంకోసారి కొలిసేటప్పుడు కూడా వీడియో తీసి పెడతా.
చూసిరా, నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. నువ్వు ఒక్కసారి ఒక్కరోజు పెట్టి అట్లా అంటే ఎట్లా చెప్పు?
నువ్వు
ప్రతి వీడియోలో నాకు ఎక్కువ పెట్టినట్టున్నావు, నాకు ఎక్కువ పెట్టినట్టున్నావు అంటే నాకు ఎట్లా అనిపించాలి చెప్పు?
లేదబ్బా, అపియరెన్స్
చూసే సబ్స్క్రైబర్స్కి ఏమనిపించాలి చెప్పు? నేను ఏదో చీటింగ్ చేసినట్టు అనిపిస్తలేదా చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఒక్కసారికి అట్లా అంటే నీకు
కాదు. ఇప్పుడు రూరల్
నోట్లో అయిపోవాలి.
నాకున్నాయి. అయిపోయింది. ఓవర్ నేనే గెలిచిన.
నేనే విన్నర్.
ఎక్కడ నువ్వు నోరు ఓపెన్ చేసి చూపెట్టిన వాళ్ళు విన్నర్, నోట్లో దాచుకుంటే విన్నర్ కాదు.
నాది కూడా అప్పుడే అయిపోయింది కదా.
Today I'm also విన్నర్ కాదు. నువ్వు అందుకనే ఏ చూడండి ఫ్రెండ్స్, నేనైతే గెలిచిన.
చూడండి ఫ్రెండ్స్, మీరే కామెంట్ చేయండి ఎవరు విన్నర్ అనేది.
లేదు తినేసిన నేను,
మాకు నాది కూడా అయిపోయింది కదా.
అయిపోయిందని చూపెట్టాలి, నోట్లో పెట్టుకుంటే అయిపోయింది అంటే నేను మొత్తం మూడు పెట్టుకుంటా సరే.
సరే ఫ్రెండ్స్, మరి విన్నర్ ఎవరు అనేది అయితే మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఏ లేదు, it's me only, నేనే గెలిచాను.
నేను అనుకుంటున్నా, నేను కూడా.
కాదు కాదు, ఓపెన్ చేసి చూపెట్టిన వాళ్ళే.
ప్లీజ్ ఎవరై కామెంట్ అయితే ప్లీజ్ కామెంట్ చేయండి ఎవరు విన్నర్ అనేది అయితే మాకు కొంచెం అటు ఇటు ఉన్నది.
చూద్దాం, కామెంట్స్ అయితే నాకే పెట్టాను, నేనే గెలిచిన.
నేను కూడా అబ్బా నాది అంత అయిపోయింది కదా, నన్ను మాటలో పెట్టి ఎందుకు అబ్బా అట్లా చేస్తావు?
అది ఉడుకోదు, నువ్వు చూపెట్టుకోవాలి. లైన్ బౌండరీ కాడికి పోతేనే విన్నర్ అంటారు, నువ్వు వెనక అవుతే వెనక వచ్చిన అది లేదు, అది అయిపోయింది.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక ఎవరిది ఇగో చూడు అంతా ఇగో చూడండి కర్రీ కూడా కొంచెం ఇగో బెండకాయ వక్కలు
అది అంటే లీవ్స్ అంతే, లీవ్స్ అవి లీవ్స్, లీవ్స్. అబ్బా నువ్వు గోడలు పంటున్నది అది.
గోడల పొంటున్న చూడండి ఫ్రెండ్స్, ఇగో బెండకాయ వక్కలు.
అరే
నా ప్లేట్ చూడండి నీట్గా ఉన్నది, చూసిరు కదా.
ఇవే చీటింగ్ గేమ్స్, ఇవన్నీ చీటింగ్స్. చూడండి ఫ్రెండ్స్,
ఎవరు విన్నర్ అనేది అయితే మీరు చెప్పండి, ఓకేనా?
చీటింగ్ నేను ఒప్పుకోను. అవి చిన్న చిన్న డిస్టర్బెన్స్ కళ్యాణ్ మాకు అట్లాంటి పక్క పడేసారు.
డిస్టర్బెన్స్ ఏందా? డిస్టర్బెన్స్ నేను కూడా లేకుండా చేసినా కదా,
అరే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు, ఎందుకు అట్లా చేస్తావు?
నాకు అవసరం లేదు, నేనే విన్నర్,
కాదు కాదు, చూడండి కామెంట్స్ వస్తాయిగా, ఓల్ కామెంట్స్ ఎక్కువ వస్తే వాళ్ళు విన్నరట. ఓకేనా ఫ్రెండ్స్, నేనే విన్నర్ అని పెట్టండి.
నేనే విన్నర్ అని పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్.
బతలాడుకో తర్వాత reels చేసుకోండి.
Okay friends, bye bye.
Okay,
మరి ఇగో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends, bye bye.
Bye bye.